బాపట్ల పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో సీఎం సహాయనిధి చెక్కుల పంపిణీ జరిగింది. ఇందులో భాగంగా లబ్ధిదారులకు ఎమ్మెల్యే వేగేశన నరేంద్ర వర్మ చెక్కులను అందజేశారు. అనంతరం ఆయన ఈ సందర్భంగా మాట్లాడుతూ సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్లుగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పారు. అసెంబ్లీ సమావేశంలో డిప్యూటీ స్పీకర్, చీఫ్ విప్లను ఎన్నుకోవడం జరిగిందని చెప్పారు. అలాగే ఇరవై ఒక్క బిల్లులను అసెంబ్లీ శాసన మండలిలో ఆమోదించడం శుభ పరిణామమని పేర్కొన్నారు. దీనికి ప్రధాన కారణం కూటమి ప్రభుత్వంపై ప్రజలకున్న నమ్మకమేనని తెలిపారు.
పోలీసు ఈ సైబర్ నేరాల కోసం ప్రతి జిల్లాలో కూడా ఇరవై ఐదు చోట్ల సైబర్ పోలీస్ స్టేషన్లు పెట్టబోతున్నాం. వీళ్ళ విధి విధానాలు ఏంటంటే, ఎక్కడైతే జిల్లా హెడ్ క్వార్టర్ ఉంటుందో ఆ జిల్లాలో సంబంధించి సోషల్ మీడియా కానివ్వండి, మీడియా కానివ్వండి, ఇంటర్నెట్ కానివ్వండి, వీటి ద్వారా బ్యాంకులో డబ్బులు కానించి ఏటీఎంలో టెక్నికల్గా జరిగే, అలాగే ఒకరిని తిడుతూ ఒకరిని రోతగా రాయటం, సోషల్ మీడియాలో ఏది పడితే అది పోస్టులు పెట్టే వాళ్ళందరికీ కూడా ఈ సైబర్ పోలీస్ స్టేషన్ ద్వారా ఈసారి పనిష్మెంట్ కాబడబోతున్నారు. ఎవరో ఈ ఎల్లలు దాటి అమెరికాలో ఉన్న, ఆఫ్రికాలో ఉన్న వేరే ఫోన్ ద్వారా, వేరే ఇంటర్నెట్ల ద్వారా, వేరే ప్లాట్ఫామ్స్ ద్వారా ఎవరైనా సరే ఈ పోస్టులు పెడితే మనకు తెలవదులే అనుకుంటే అంతకు మించిన వ్యవస్థని ప్రపంచంలో ఏ మూలున్నా కూడా వాళ్ళని పట్టుకొచ్చి శిక్షించడానికి అవసరమైన పోలీసింగ్ వ్యవస్థని, సైబర్ వ్యవస్థని పటిష్టం చేస్తూ ఉంది మన గవర్నమెంట్. ఒళ్ళు దగ్గరకు పెట్టుకుని ఎవరైనా ప్రవర్తించాలా? కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు, ఊరు లేదు. ఎవరికైనా రాబోయే రోజుల్లో ఈ పోస్టుల ద్వారా వచ్చి ఎదుటి ఎదుటి వాళ్ళని ఇబ్బంది పడే పోస్టులు కానీ, ఎదుటి వాళ్ళని పచ్చి బూతులు తిడతా కూడా పోస్టులు మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఇంట్లో మీ ఇంటికి వచ్చి మీ ఆడపిల్లని రేప్ చేస్తాం, ఏం చేస్తారు మీరు? మీ ఇంటికి వచ్చి మీ భార్యని లాక్కెళ్తాం, మీరు ఏ ఏమైనా చేయగలుగుతారా? మీ ఇంటికి వచ్చి మీ పిల్లల్ని బెదిరిస్తాం అని మనల్ని బెదిరించే పోస్టులు కూడా మనం చూస్తున్నాం. వీటన్నిటికీ సరైన గుణపాఠం చెప్పే దిశగా పోలీసు వ్యవస్థ మరింత పటిష్టం చేస్తూ సైబర్ కేంద్రాలు, పోలీస్ స్టేషన్లు పెట్టే వ్యవస్థలో నిన్న ఇంకో చట్టం తీసుకొచ్చారు. ఇటువంటి ఈ సోషల్ మీడియా మీద కూడా ఇంకో చట్టం తీసుకొచ్చారు. ఆ చట్టం కూడా నిన్న శాసనసభలో ముందుకెళ్ళింది. దాన్ని పీడీ యాక్ట్గా ద్వారా పీడీ యాక్ట్ అని పెడుతున్నారు. ఆ పీడీ యాక్ట్లో దొంగ బియ్యం అమ్మేవాళ్ళని కానివ్వండి, ఇంకా అనేక రకాల మీద కొన్ని పీడీ యాక్ట్లు యాడ్ చేస్తూ ఉన్నారు. త్వరలో ఆ విధి విధానం.